20 కోట్ల బంగారం డిపాజిట్ కేసులో ఇద్దరు సీనియర్ తెలంగాణ బీజేపీ నాయకులపై కేసు నమోదైంది. ఉప్పల్లోని సిరి గోల్డ్ మ్యాచెస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ప్రైవేట్ కంపెనీలో భాగస్వాములుగా ఉన్న బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కూసంపూడి రవీంద్ర, బీజేపీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు నెల్లూరు కోటేశ్వరరావు. ఇక పెట్టుబడుల నుంచి సుమారు 20 కోట్ల పనులు ఇక పెట్టుబడిదారుల నుంచి సుమారు 20 కోట్ల వసూలు చేసి మోసం చేసిన సిరి గోల్డ్ మర్చెంట్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ. పెట్టుబడి పెడితే రోజువారీ లాభాలు చూపిస్తామని నమ్మించి వేలాది మందితో పెట్టుబడులు పెట్టించారు ప్రమోటర్లు. చెప్పినట్లుగానే లాభాలు ఇవ్వకుండా, పెట్టుబడులను తిరిగి ఇవ్వకుండా మోసం చేశారని సంస్థపై ఫిర్యాదు చేసిన బాధితులు. ఇక బిఎన్ఎస్ సెక్షన్ 316(2) మరియు బిఎన్ఎస్ సెక్షన్ 316(2) మరియు 318(4) కింద నమోదు చేశారు. బీఎన్ఎస్ సెక్షన్ 316(2) మరియు 318(4) కింద కేసు నమోదు చేశారు. బిఎన్ఎస్ సెక్షన్ 3(5) కింద సీనియర్ బీఎన్ఎస్ సెక్షన్ 3(5) కింద సీనియర్ బీజేపీ నేతలు కూసంపూడి రవీంద్ర, నెల్లూరు కోటేశ్వరరావుతో పాటు సంస్థ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు సీసీఎస్ పోలీసులు.